మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి కనీసం ఒక 1 ఇయర్ కూడా కాల. సో ఈ 1 ఇయర్ లోపే ఈ కూటమి ప్రభుత్వాన్ని ముక్కలు ముక్కలుగా విడదీయాలి. సో రెండోసారి బీజేపీ వాళ్ళైనా మన టీడీపీ వాళ్ళైనా జనసేన నేతలు మళ్ళీ కలుసుకోకుండా చెయ్యాలి అని చెప్పి కొంతమంది సోషల్ మీడియాలో కంకణం కట్టుకొని రాత్రింబగలు నిద్రపోకుండా భజన చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళు ఎవరనేది ఆల్మోస్ట్ మీ అందరికి అర్థమైపోయి ఉండాలి. అలా భజన చేసే వ్యక్తులు నిరంతరం ఏ వ్యక్తికి భజన చేస్తారనేది ఆల్మోస్ట్ అలాంటి వ్యక్తి మనకి అందరికి తెలిసిపోయి ఉండాలి ఆ పేర్లు కూడా. నేను ఎందుకు చెప్తానంటే లాస్ట్ టైం ఒక వీడియో చేశా, ఇప్పుడు కూడా అదే వీడియో మన వాళ్ళకి చెప్తున్నా. ఎందుకు చెప్తానంటే ఒకసారి ఆలోచించండి. మొన్న 26 రిపబ్లిక్ డే రోజు బాబు గారు, లోకేష్ గారు, గవర్నరు, పవన్ గారు అందరూ కలిసి ఉన్నారు బాగా. వాళ్ళ మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవు. వాళ్ళు సరదాగా కలిశారు, ఆ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేసుకుని మళ్ళీ ఎవరు వారు ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఎవరి శాఖలో వాళ్ళు వర్క్ చేసుకుంటూ బిజీగా ఉన్నారు. కానీ ఈ 26 ముందు వచ్చిన అప్డేట్ కానీ ఇప్పుడు కానీ చూసుకుంటే ఎట్టి పరిస్థితిలో రాత్రికి రాత్రి ఇమీడియట్గా లోకేష్ బాబు గారికి డిప్యూటీ సీఎం పదవి ఇవ్వాలని చెప్పి భజన చేసిన వ్యక్తులు ఈరోజు నోరు మూసుకొని సైలెంట్గా ఉన్నారు. ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే ఈ 26 జరిగిన రిపబ్లిక్ డే కార్యక్రమం చూస్తే వాళ్ళ ముగ్గురు మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవు. సో నలుగురు వేసుకుని బీజేపీ కూడా కలుపుకోండి, బీజేపీ, లోకేష్ బాబు, బాబు గారిని, పవన్ గారిని నలుగురిని కలుపుకోండి. వీళ్ళ నలుగురి మధ్య ఎలాంటి మనస్పర్ధలు లేవు అని ఈ కార్యక్రమంతో క్లియర్గా అర్థమైపోయింది. భజన చేసిన బ్యాచ్ ఉన్నారు కదా, సో ఆ భజన చేసిన బ్యాచ్ లోకేష్ బాబు టీం ఏమన్నా దగ్గర ఉండాలి చేత భజన చేపించిందా, లేదు వీళ్ళ పబ్లిసిటీ కోసం, వీళ్ళ సొంత లాభం కోసం, వీళ్ళకి పిచ్చి బట్టి బలుపు ఎక్కువయ్యి కావాలని చెప్పి పవన్ గారి మీద కోపంతో సోషల్ మీడియాలో కొన్ని పోస్టులు పెట్టడం, వీళ్ళ ఇష్టానుసారంగా వాయిస్ వినిపించడం చేశారు వీళ్ళు. నేను అడుగుతున్నా, పవన్ గారు లాస్ట్ టైం కానీ చూస్తే 24 ఎన్నికల లోపు సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు అప్డేట్ని అందించే వ్యక్తి రాజేష్ మహాసేనని సంపాలి, అసలు ఈయన్ని చంపేస్తే ఒక పని అయిపోద్ది, దళితులు మొత్తం మనకు అనుకూలంగా ఉంటారు అని చెప్పి జగన్ గారు పెద్ద ప్లాన్ వేశాడు ఆ రోజు. సో టైం బాగుండి రాజేష్ మహాసేన ఆ రోజు ఆ స్పాట్ను తప్పించుకుని వెళ్ళిపోయాడు. తప్పించుకొని ఇంటికి వెళ్ళిపోయిన వెంటనే తర్వాత మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారే ఫోన్ చేసి, మీరు ధైర్యంగా ఉండండి రాజేష్ గారు, మీకు ఎలాంటి అన్యాయం జరగదు, మీ వాయిస్ మీ గలం ఇలాగ చెప్పండి, మీకు మా జనసేన పార్టీ ఫుల్ సపోర్ట్ ఉంటుందని చెప్పి స్పందించి ఫోన్లో ధైర్యం చెప్పిన వ్యక్తి ఎవరంటే పవన్ గారే. ఇదే పవన్ గారి మీద మన రాజేష్ మహాసేన కక్ష కట్టుకొని కంకణం కట్టుకొని మరీ వీడియోలు పోస్ట్ విడుదల చేస్తున్నాడు. పవన్ గారు ఆ రోజు నీకు ఫోన్ చేసి నీకు భరోసా ఇవ్వడం ఆయన చేసిన తప్ప, లేదు నిన్ను చంపుతుంటే చూస్తూ ఉంటాం ఆయన చేసిన తప్ప, ఏది కాదు కదా. నీకు ఫోన్ చేసి ఆ రోజు నీకు ధైర్యాన్ని ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి అనుచరులు ఎవరైనా వాళ్ళ టీం అయినా సరే నీ దగ్గర రావాలంటే భయపడే విధంగా పవన్ గారు స్పందించారు. అదే ఆయన చేసిన తప్ప. నువ్వు అన్నీ తెలుసుకొని కూడా కావాలని చెప్పి పవన్ గారికి వ్యతిరేకంగా నీ ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం, వీడియోలు వాయిస్ వినిపించడం చేస్తూ ఉంటే జన సైనికులు నిన్ను చూస్తూ ఊరుకుంటారా? ఇదే రాజేష్ మహాసేన ఆ రోజు 24 ఎన్నికల్లోపు చనిపోయే వ్యక్తిని పవన్ గారు ఇంకా కొంతమంది లోకేష్ బాబు వీళ్ళందరూ కాపాడిన రోజులు ఉన్నాయి. ఈ రాజేష్ మహాసేన గతాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నాడు. జన సైనికులు లేదా పవన్ గారు నీ సైడ్ ఒక కన్ను తిరిగి చూస్తే నిమిషం పట్టదు నిన్ను లేపడం. జన సైనికులు తలుచుకున్న సరే నిన్ను లేపడం గంట పట్టదు. అది దృష్టిలో పెట్టుకోవాలా రాజేష్ మహాసేన. గతంలో నీ పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది? లేదు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకపోతే నీ పరిస్థితి ఏంది? జగన్ నిన్ను ఆంధ్రాలో ఉంచుతాడా? ఎక్కడో విదేశాలు వెళ్ళిపోయాడు నువ్వు. మన టైం బాగుండి మంచి రోజులు కోరుకోవడం, దేవుడు కూడా ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడింది. వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని మనం సక్రమంగా వినియోగించుకోవాలి. అంతేగాని ఇష్టానుసారంగా ఏదో ఒక విధంగా పొలాలు పెట్టి ఈ కూటమిలో ఉన్న నేతల్ని విడదీస్తే నీకు వచ్చే లాభం ఏంది? లోకేష్ బాబు గారు ఏమైనా పదవిస్తా అని చెప్పాడు నీకు? ఏం చెప్పలేదు కదా. లోకేష్ బాబు గారు వీళ్ళంతా ఎక్కడో బిజినెస్ పని మీద దావోస్లో వెళ్ళి పెట్టుబడులు తీసుకురావాలని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మటుకు ఈయన వీడియోలు రిలీజ్ చేస్తా ఉన్నాడు రోజు. అలా చేయడం వల్ల నీకు వచ్చే లాభం ఏంది? పవన్ గారి ఇమేజ్ ఏమైనా డ్యామేజ్ చేయాలని చూస్తున్నా, లేదా పవన్ గారికి డిప్యూటీ సీఎం పదవి తొలగించేసి ఆ సీఎం డిప్యూటీ సీఎం సీట్లో లోకేష్ బాబుని కూర్చోబెడితే నీకు ఏమన్నా వస్తుందా? ఏం రాదుగా. మరి ఎందుకు నువ్వు అంత ఆరాట పడుతున్నావు? నీకు లోకేష్ బాబు గారి మీద అభిమానం ఉంది, ప్రేమ ఉంది, మాకు ప్రేమ ఉంది. మేము ఎంతలో చూపించాలో అంతవరకు చూపిస్తాం.
నువ్వు చూపి, తప్పులేదు, మరి ఎంతవరకు చూపించాల్సినంత అవసరం లేదు. తిరుపతిలో సంఘటన జరిగింది, ఆడ దళితులు చనిపోయారా అదర్ క్యాస్ట్ వాళ్ళు చనిపోయారా అనేది ఇంకా తెలియదు కాబట్టి పోయి నువ్వన్నా వెళ్ళి పలకరించావు అక్కడ ఉన్న వాళ్ళని? ఏ ఒక పార్టీ ఉన్నాగా, నేను మహాసేన టీం అని చెప్పుకుని తిరుగుతావు కదా, ఏది నీ టీం అక్కడికి వెళ్ళి నన్ను పలకరించిందా? పోనీ చనిపోయిన కుటుంబానికి ఏమైనా 30,000 రూపాయలన్నా కనీసం సహాయం చేసిందా? అది లేదు. నీకు చేతనైంది ఏంది? ఎన్నికల ముందేమో పవన్ గారికి ఓటేద్దు, ఎక్కడ నిలబడితే అక్కడ పోటీ చేస్తే అక్కడ పోయి ఓడిస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చావు. సరే, ఎన్నికలు ఎట్టగట్ట మన టైం బాగుండి గెలిచాము, ముందుకు వచ్చింది కూటమి ప్రభుత్వం. ఈ వచ్చిన 8 నెలల్లోనే నువ్వు కూటమి ప్రభుత్వాన్ని ముక్కలు ముక్కలుగా విడదీయాలని చూస్తున్నావు. ఏదేమన్నా రాజేష్ మహాసేన గారు, మీరు చేసే ప్రచారం చాలా అంటే చాలా తప్పు. మీ ప్రచారాలు మానుకోండి. మీరు మంచి చేయాలి, మన రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, యువత యువకులకి, నిరుద్యోగ ప్రజలందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకోండి. కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేసుకుంటూ ఇంకా ముందుకు పోవాలని కోరుకోండి. అంతేగాని ఇదే కూటమి ప్రభుత్వాన్ని విడదీయాలని చూస్తే మటుకి చాలా అంటే చాలా నష్టపోతావు. జన సైనికులు అన్నీ చూస్తూ కూడా మౌనంగా ఉన్నారు. ఎందుకు తెలుసా? వాళ్ళు జన సైనికులు ఒక క్రమశిక్షణతో కలిసిమెలిసి ఉండేవాళ్ళు కాబట్టి ఇప్పుడు కూడా వాళ్ళు నిన్ను ఏమనకుండా వదిలేశారు. ఇదే జన సైనికులు తలుచుకుంటే నువ్వు రిలీజ్ చేసిన పోస్టులన్నీ వాళ్ళు చూసి కూడా ఎందుకు మౌనంగా ఉన్నారు? ఒకసారి ఆలోచించు. పవన్ గారు ఒక్క సైగ చేస్తే చాలు, జన సైనికులు నిన్ను అడ్రస్ లేకుండా కొడతారు మన ఆంధ్రాలో. అలాంటి పరిస్థితి ఎందుకు తెచ్చుకుంటున్నావు నువ్వు? అదేమంటే మళ్ళీ రివర్స్, ఒక దళితుడిని దళితుడి మీద దాడి చేస్తారా అని చెప్పి మళ్ళీ ఒక స్టేట్మెంట్. వద్దు రాజేష్ మహాసేన, నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. అన్యాయం జరిగిన దగ్గర ఎదిరించి మాట్లాడు, మేము కూడా నీకు అండగా నిలబడతాం. నువ్వు ఒకప్పుడు నీ ఆఫీస్ రూమ్లో ఒక 20 మంది కూర్చొని, అరే పవన్ గారు మాకు ఎలా ఫోన్ చేశాడు, అలా ఫోన్ చేశాడు, అసలు నాకు పవన్ గారు ఫోన్ చేయడం ఏంట్రా అని చెప్పి నువ్వు సంతోషపడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఆ గతాన్ని మర్చిపోయావా? అసలు ఇదే జన సైనికులు నీకు మద్దతుగా నిలబడిపోతే నీ ఛానల్ ఈరోజు ఎక్కడుండేది? అది ఆలోచించావా? ఎక్కడా 1,20,000 2 లక్షలు నీ ఫాలోవర్స్ ఉన్న ఛానల్స్ని ఈరోజు 8 లక్షల మంది కూర్చోబెట్టారు. 8 లక్షల మంది ఫాలోవర్స్ రావడం అంటే ఊరకుందా? నువ్వు ఎక్కడన్నా విదేశాలు వెళ్ళి యాత్రలు చేసావా? చేయలా. మీ గ్రామంలో ఉంటూ ఒక ఆఫీస్ పెట్టుకుని వీడియోలు చేస్తాను. అలాంటి రాజేష్ మహాసేన ఈరోజు 8 లక్షల సబ్స్క్రైబర్లు చేసుకుని నిన్ను ఎంకరేజ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్నారంటే అది కేవలం జన సైనికుల కృషి, వాళ్ళ కష్ట ఫలితమే ఉంది అనుకోవాలి. నేను కూడా చెప్తున్నా, నా ఛానల్ ఈరోజు ఈ స్థాయికి రావడానికి నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను ఏ రోజు కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు చెప్పాను. కానీ నాకు ఈరోజు వాళ్ళు నన్ను ముందుకు తీసుకెళ్ళారు, నాకు హ్యాపీగా ఉంది. మీతో నాకు ఇంకా పని లేదని చెప్పి నేను ఏ రోజు కూడా సబ్స్క్రైబర్ని వదిలిపెట్టలా.
మనల్ని ముందుకు నడిపిస్తుంది మన ఫాలోవర్స్. అలాంటి ఫాలోవర్స్కి మనం వ్యతిరేకంగా ఏ ఒక్క పోస్ట్ కూడా పెట్టకూడదు. అన్యాయం జరిగినప్పుడు నువ్వు పోస్ట్ పెట్టు, నలుగురు నీకు సపోర్ట్ చేస్తారు. అంతేగాని నువ్వు అన్యాయం జరగని కాడ కూడా అన్యాయం జరగాలి అని చెప్పి కోరుకునే వ్యక్తి నువ్వు. అలాంటి పరిస్థితులు ఉన్నావు ఈరోజు నువ్వు. అలా చేస్తే మటుకి మేమైతే ఊరుకోం, మేము చూస్తే అసలు ఊరుకోం. నువ్వు ఎక్కడున్నా సరే నీ మీద తిరుగుబాటు అనేది మొదలు పెడతాం. నువ్వు తర్వాత నీ సైన్యం తీసుకొచ్చుకో, నీ ఆర్మీని తీసుకొచ్చుకో, ఏమన్నా చేసుకో, మేము మట్టి చూస్తూ ఊరుకోం. ఈ కూటమి ప్రభుత్వాన్ని విడదీయాలని చూసినా, వాళ్ళ మధ్య ఎలాంటి చిచ్చులు పెట్టాలని చూసినా కూడా ఈ రాజేష్ మహాసేనను ఊరుకునే పరిస్థితి లేదు. సో జన సైనికులారా, నిజంగా మీ ఓర్పుకి శిరస్సు నుంచి పాదాభివందనం చేస్తున్నా. మీరు ఇలాగే ప్రతి ఒక్కదాన్ని తొందరపడి నిర్ణయం తీసుకోకుండా నిదానంగా దానికి మనం పరిష్కరించుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ గారికి మనం చెడ్డ పేరు తేకూడదు. పోస్టులు ఎన్నన్నా పెట్టుకుని వాడి వాయిస్ ఎంత ఇవ్వని దానికి తగ్గట్టు సమాధానం మేము చెప్తాం. మీరు మట్టికి నిదానంగా ఉండండి, తొందరపడి ఎక్కడ కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబాకండి. ఎందుకంటే మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులను చూస్తే మనం ఏ నిర్ణయం తీసుకున్నా సరే దాన్ని రాజకీయం చేయడానికి, జనాల్లో మనకు బ్యాడ్ నేమ్ తేడానికి ప్రతిపక్షం రెడీగా ఉంది. వాళ్ళకి ఇప్పుడు ప్రజెంట్ ఎలాంటి కంటెంట్ లేదు. ఏ విధంగా మనల్ని బ్యాట్ చేయడానికి అని చూస్తున్నారు కానీ వాళ్ళకి ఏం దొరకట్లే మన దగ్గర. అలాంటి ఛాన్స్ మనం వాళ్ళకి ఇవ్వకూడదు. అలాంటి పరిస్థితులు కూడా మనం తీసుకురాకుండా బాబు గారికైనా, పవన్ గారికైనా, లోకేష్ బాబు గారికైనా ఇలా ముగ్గురికి ఎలాంటి చెడ్డ పేరు తేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఈ కూటమి నేతల్ని. Thank you.